Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి పిల్లలంటే చాలా ఇష్టం. అందులో తన మేనల్లుడు కాకు అంటే మరీ మరీ ఇష్టం. ఎప్పుడు కూడా తనతో టైం స్పెండ్ చేస్తూ వాళ్ళిద్దరితో ఉన్నటువంటి అనేక మూమెంట్స్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడంతో పాటు ఫ్యాన్స్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళిద్దరితో ఉన్నటువంటి రీసెంట్ వీడియోస్ అనేవి ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఒక ఫ్యాను ఏం చేశారంటే తన ఇన్స్టాగ్రామ్లో నెక్స్ట్ హీరో మన కాకునే అంటూ ఆయన మేనల్లుడుగా ఆయన వారసత్వం ప్రకారం ఈయన వస్తారు అన్నట్లుగా సరదాగా ఒక వీడియోని పెట్టి నెక్స్ట్ సూపర్ హీరో అంటూ పెట్టడం జరిగింది. అందులో కాకుకు సంబంధించిన అనేక వీడియోస్కి సంబంధించిన పిక్స్ పెడుతూ రిషి సారు కాకు కలిపి ఉన్నటువంటి అనేక వీడియోస్ని కూడా ఒకే వీడియో రూపంలో తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. సూపర్ చిన్న హీరో అంటూ అనేక మంది కామెంట్స్ పెడుతూ నెక్స్ట్ ముఖేష్ సార్ ఈయనే అంటూ ఇలా సరదా సరదా కామెంట్స్తో ఫ్యాన్స్ కామెంట్స్ అయితే పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.